Today we are discussing about privatization, ప్రైవేటీకరణ. ఈరోజు మనము ప్రైవేటైజేషన్ గురించి తెలుసుకుంటాం, ప్రైవేటీకరణ గురించి తెలుసుకుంటాం. అంటే ఈ యొక్క ప్రైవేటైజేషన్ అనేది ఎకనామిక్ రిఫార్మ్స్ ఇన్ ఇండియాలో ఒక భాగంగా చెప్పచ్చు. భారతదేశ ఆర్థిక సంస్కరణలో ఒక భాగంగా చెప్పచ్చు. ఇంతకుముందు మనము లిబరలైజేషన్ గురించి తెలుసుకున్నాం, సరళీకరణ గురించి తెలుసుకున్నాం. ఈ లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అనేది ఎకనామిక్ రిఫార్మ్స్ ఇన్ ఇండియాలో ఒక పార్ట్గా చెప్పచ్చు. అంటే భారత ఆర్థిక సంస్కరణలో ఒక భాగంగా సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ చెప్పచ్చు. మనం ఇంతకుముందు సరళీకరణ గురించి తెలుసుకున్నాం, ఇప్పుడు ప్రైవేటీకరణ గురించి తెలుసుకుంటాం. అసలు ఈ ప్రైవేటైజేషన్ అంటే ఇది Privatization is a process of transferring the ownership rights on production units either fully or partially to the private individual or companies. Privatization అంటే అర్థం ఏంటంటే నీకు పూర్తి ప్రైవేట్ ఇండివిజువల్స్, గవర్నమెంట్ వచ్చి తన యొక్క పబ్లిక్ సెక్టార్ యూనిట్స్లో పూర్తిగా కానీ కొంత భాగం కానీ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడాన్ని ప్రైవేటైజేషన్ అంటారు. గవర్నమెంట్ వచ్చి తన దగ్గర ఉండే కంపెనీస్, ఇండస్ట్రీస్లో ఓనర్షిప్ రైట్స్ని పూర్తిగా కానీ కొద్దిగా కానీ ప్రైవేట్ కంపెనీలకు కానీ ప్రైవేట్ ఇండివిజువల్స్కి కానీ అప్పచెప్పడాన్ని ప్రైవేటైజేషన్ అంటారు. ఇక్కడ గవర్నమెంట్ వచ్చి గవర్నమెంట్ యొక్క ప్రొడ్యూసింగ్ యాక్టివిటీస్ అంతా కూడా పబ్లిక్ యొక్క ప్రైవేట్ సెక్టార్కి ట్రాన్స్ఫర్ చేయబడతాయి. ఇది డిస్ఇన్వెస్ట్మెంట్లో ఒక భాగంగా చెప్పచ్చు. Nineteen ninety one industrial policy రెజల్యూషన్లో ఈ యొక్క గవర్నమెంట్ వచ్చి తన పబ్లిక్ సెక్టార్ యూనిట్స్లో కొంత షేర్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పింది. డిస్ఇన్వెస్ట్మెంట్, పెట్టుబడుల ఉపసంహరణ అంటారు. కాబట్టి ప్రైవేటీకరణ అంటే ప్రభుత్వము తన యొక్క ప్రభుత్వ రంగ సంస్థల్లో వాటాలను కానీ యాజమాన్య హక్కులను కానీ ప్రైవేట్ వ్యక్తులకు కానీ బదిలీ చేస్తే దాన్ని ప్రైవేటీకరణ అంటారు. అంటే ప్రభుత్వము తన యొక్క ప్రభుత్వ రంగ సంస్థల్లో వాటాలను వచ్చి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తుంది.
దీనివల్ల ప్రభుత్వ రంగ సంస్థలు ఇంతకుముందు లాసుల్లో ఉండేవి. ప్రభుత్వ రంగ సంస్థలకు పెట్టుబడి లభిస్తుంది. ప్రైవేట్ వ్యక్తుల యొక్క జోక్యం వల్ల ప్రభుత్వ రంగ సంస్థలకి పెట్టుబడి అనేది లభిస్తుంది. వాళ్ళు కూడా ఈ లాభాల్లో నీకు వెళ్ళగలుగుతారు. కాబట్టి ప్రైవేట్ ఇండివిజువల్స్కి వచ్చి ప్రైవేట్ ఇండివిజువల్స్, ప్రైవేట్ కంపెనీసు ప్రభుత్వ రంగ సంస్థల్లో పెట్టుబడి పెడతారు. కాబట్టి దీన్నే పెట్టుబడుల ఉపసంహరణ అంటారు. అంటే ప్రభుత్వ రంగ సంస్థలు అంటే O N G C, B P C L, H P C L, N T P C, power grid corporation, Maruti Udyog, ఇవన్నీ కూడా ప్రభుత్వ రంగ సంస్థలు. ఈ ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రైవేట్ వాళ్ళకి అవకాశాలు ఇస్తారు. అంటే మారుతి ఉద్యోగ్, మారుతి అనేది కార్ల కంపెనీ. ఇది జపాన్ యొక్క మారుతి సుజుకి, సుజుకి అని జపాన్ కంపెనీ, జపాన్ యొక్క కంపెనీ కొలాబరేషన్తో మారుతిలో మారుతి పేరుతో మా మన దేశం యొక్క మారుతి కంపెనీ సుజుకితో కొలాబరేషన్ అయ్యి కార్లు తయారు చేసి ఇప్పటికి కూడా ఫేమస్గా పేరు తెచ్చుకుంది. అంటే కార్ల ఉత్పత్తిలో మనం వచ్చేసి ఎక్కువగా అభివృద్ధిని సాధించగలిగాం. అంటే ప్రైవేట్ వాళ్ళకి పెట్టుబడి, ప్రైవేట్ వాళ్ళకి ప్రభుత్వ రంగ సంస్థల్లో పెట్టుబడి అనేది ఇవ్వడం. ఇప్పుడు N T P C, national thermal power corporation అంటే నీకు థర్మల్ విద్యుత్ శక్తి కేంద్రం, బొగ్గుతో విద్యుత్ శక్తిని తయారు చేస్తుంది. ఎన్టీపీసీ పూర్తిగా వంద శాతం ప్రభుత్వ రంగ సంస్థ కంపెనీ, ప్రభుత్వ రంగం పెట్టుబడులు ఈ లాసుల్లోకి వెళ్ళిపోయినాయి. ఎవరు కూడా పెట్టుబడి పెట్టే స్తోమత లేదు. పూర్తిగా లాసుల్లోకి వెళ్ళిపోతే ఇవన్నీ కవర్ చేయాలంటే డిస్ఇన్వెస్ట్మెంట్ అనేది చేయాలి, పెట్టుబడుల ఉపసంహరణకు అవకాశం ఇవ్వాలి, ఓనర్షిప్లో ప్రైవేట్ వాళ్ళకి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో మొట్టమొదట్లో ten percent twenty percent private వాళ్ళు కూడా మన మన కంపెనీలో ప్రభుత్వ రంగ కంపెనీలో పెట్టుబడి పెట్టచ్చు అని చెప్పారు. అదేవిధంగా మారుతి సుజుకి జపాన్ వాళ్ళు పెట్టుబడి పెట్టారు. అట్లనే power coal India limited, coal India లిమిటెడ్లో నీకు twenty percent thirty percent private వాళ్ళు నీకు పెట్టుబడి పెట్టి, ఇలా ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రైవేట్ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయడాన్ని ప్రైవేటైజేషన్ అంటారు. పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్లో ప్రైవేట్ కంపెనీస్ కానీ ప్రైవేట్ ఇండివిజువల్స్ కానీ నీకు ఇన్వెస్ట్మెంట్ చేస్తే దాన్ని మనము ప్రైవేటైజేషన్ అంటారు. డిస్ఇన్వెస్ట్మెంట్ అంటే ఎన్ని పెట్టుబడులు ఉపసంహరణ, ఇన్వెస్ట్మెంట్ తగ్గించుకున్నారు. అంటే ఇప్పుడు ఓఎన్జీసీ, బీపీసీఎల్, హెచ్పీసీఎల్ ఉన్న ప్రైవేట్ పెట్రోల్కి సంబంధించిన అనమాట. వాళ్ళు పది పర్సెంట్ షేర్స్ని వాళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు. అంటే ప్రైవేట్గా black stone company, international black stone company, అట్లా నీకు ఇంటర్నేషనల్ లెవెల్లో పెట్టుబడి సంస్థలు ఉంటాయి. వరల్డ్ బ్యాంకు, వరల్డ్ బ్యాంక్ సంబంధించి అట్లా రిలయన్స్ ప్రైవేట్ కంపెనీ, ఆ రిలయన్స్ వాళ్ళు ఓఎన్జీసీలో పెట్టుబడి పెడతారు. అట్లా నీకు నీకు ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క కంపెనీలో ఈ యొక్క ప్రైవేట్ కంపెనీలో ప్రభుత్వ రంగం B H E L, Bharat Heavy Electrical Limited, HAL, Hindustan Aeronautics Limited, defence companies. అట్లా నీకు ప్రైవేట్ కంపెనీస్ దీంట్లో పెట్టుబడి పెట్టిన దానివల్ల ఇవి కూడా డెవలప్ అయినాయి, లాభాల బాటలోకి వెళ్ళాయి. ఇలా రెండు వేల పద్నాలుగు నుంచి ఈ గ్రోత్ అనేది చాలా ప్రైవేటైజేషన్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చిన దానివల్ల ప్రపంచంలోనే మొదటి పది స్థానాల్లో మనం ఉన్నాం. లేటెస్ట్ ఎస్టిమేట్స్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగుకి రెండు వేల ఇరవై ఐదుకి మనం థర్డ్ ప్లేస్లోకి వచ్చేస్తాం. అంటే మన జీడిపి పదేళ్లలో నూట నాలుగు పర్సెంట్ పెరిగింది. కానీ అమెరికాది వచ్చేసి అరవై పర్సెంటే. ఇంకా మిగతా ఈ బ్రిటన్ అయితే మైనస్, జపాన్ అయితే మైనస్, జర్మనీ వచ్చి థర్డ్ ప్లేస్లో ఉంది. కానీ వాళ్ళ గ్రోత్ అంతా కూడా చాలా తక్కువ. అంటే మనము టూ ట్రిలియన్స్ నుంచి ఫోర్ ట్రిలియన్స్ మనం పెంచుకోగలిగాం అసెట్స్ని. ఇంకా మిగతా వాళ్ళు అంటే వన్ నాట్ ఫైవ్ పర్సెంట్. అంటే ఈ ప్రైవేటైజేషన్ వల్ల, గ్లోబలైజేషన్ వల్ల ఇన్వెస్ట్మెంట్లు బాగా పెరిగి ప్రపంచం మొత్తం కూడా జీడిపిలో తక్కువగా కానీ ఉంటే మన దేశం మాత్రము బిజినెస్ చేస్తూ ప్రపంచ స్థాయిలో ఎదుర్కొంటుంది. అంటే మన పాలసీలు ఆ విధంగా ఉన్నాయి, మన యొక్క ప్రభుత్వ పాలసీలు వ్యాపారానికి అనుగుణంగా ఉన్నాయి కాబట్టి గ్రోత్ని మనం స్పీడ్గా అచీవ్ చేయగలుగుతున్నాం. ఇట్లా నీకు the National Thermal Power Corporation, Maruti Udyog, Power Grid Corporation, Engineers India Limited, Coal India Limited, Shipping Corporation of India Limited, Rural Electrician Corporation Limited, వీటిలంతా కూడా గవర్నమెంట్ తన యొక్క భాగాన్ని తగ్గించుకుంది, ఓనర్షిప్ తగ్గించుకుంది, షేర్ల ద్వారా ఇతరులకి ఇచ్చింది. ఈ యొక్క ప్రైవేటైజేషన్ ప్రాసెస్లో మనకి మూడు మెథడ్స్ ఉన్నాయి. On ownership measures, on organization measures, on operational measures. First ownership measures, యాజమాన్య కొలమానాలు అంటారు. ఇక్కడ ప్రైవేటైజేషన్ అంటే ఫుల్గా నీకు పార్షియల్గా కానీ ఫుల్గా కానీ ఇన్వెస్ట్మెంట్ అనేది ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తారు. అంటే ఓనర్షిప్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తారు. ఒక్కోసారి నీకు ఆ యొక్క ఓనర్షిప్ని ఎంప్లాయీసే కొనుక్కుంటారు. అక్కడ అక్కడ ఉండే ఎంప్లాయీస్కి అప్పచెప్పి మీరే మెయింటైన్ చేసుకోండి అని చెప్తారు. అదొక ప్రైవేటైజేషన్లో ఒక భాగం. అంటే ప్రైవేటీకరణలో పూర్తిగా నీకు బదిలీ చేయబడి పూర్తిగా బదిలీ చేయబడుతుంది ప్రైవేట్ వాళ్ళకి. ప్రభుత్వ కంపెనీల యొక్క పూర్తి యాజమాన్యం ప్రైవేట్ వాళ్ళకి బదిలీ చేయబడుతుంది. ఒక్కోసారి ఆ యొక్క పబ్లిక్ పబ్లిక్ రంగంలో ఉండే ఉద్యోగులకే ఇచ్చేస్తారు, మీరే మెయింటైన్ చేసుకోండి అని చెప్పి. అండ్ ఆర్గనైజేషన్ ఉద్యమ ఉద్యమిత్వ కొలమానాలు. ప్రైవేటైజేషన్ వల్ల నీకు ఈ యొక్క స్వతంత్ర ప్రతిపత్తి అనేది ఇవ్వబడుతుంది. నిర్ణయాలు డెసిషన్ మేకింగ్లో అటానమీ అనేది ఇవ్వబడుతుంది. Self sufficient degree of autonomy అంటే స్వతంత్రంగా. ఇంతకుముందు ఏదైనా వర్క్ చేయాలంటే గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి. అటు కాకుండా ఆ కంపెనీకి ఓన్గా డెసిషన్ తీసుకునే పవర్ అనేది ఇవ్వబడుతుంది. దీనివల్ల వాళ్ళు గవర్నమెంట్తో సంబంధం లేకుండా కంపెనీకి ఎలా లాభాలు వస్తాయి, ఆ లాభాలు వచ్చే విధంగా వాళ్ళు కంపెనీ డెవలప్ చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళది అనే ఒక ఆత్మవిశ్వాసం ఉన్నందువల్ల కష్టపడి పనిచేస్తారు. లాసుల్లో ఉందని మనం లాభాలు వచ్చేటట్టు చేసుకోవాలని కష్టపడి పనిచేస్తారు కాబట్టి నీకు లాభాలు వస్తాయి. అందుకని ఇది ఒక ప్రైవేటైజేషన్ మూలం. ఆపరేషనల్ మెజర్, దీని అర్థం ఏంటంటే నిర్వహణ కొలమానాలు అంటారు. అంటే పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్ని పూర్తిగా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తారు. కాబట్టి ఇలా నీకు త్రీ టైప్స్లో గవర్నమెంట్ యొక్క ఇన్వెస్ట్మెంట్ వచ్చి ప్రైవేట్ సెక్టార్కి మూవ్ అవుతుంది. కాబట్టి or ownership measures, or organisation measures, or operational measures. యాజమాన్యం కొలమానాలు, ఉద్యమిత్వ కొలమానాలు, నిర్వహణ కొలమానాలు. అంటే యాజమాన్యం కొలమానాల్లో పూర్తిగా ప్రభుత్వ పెట్టుబడి పూర్తిగా కానీ కొద్ది భాగం కానీ ఆ యొక్క ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తారు యాజమాన్యాన్ని. అంటే నీకు ఆ యొక్క ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులకు కూడా పూర్తిగా అమ్మేస్తారు. అదే ఉద్యమిత్వ కొలమానాలంటే నీకు నీకు స్వతంత్ర ప్రతిపత్తి ఇస్తారు నిర్ణయాల్లో. నిర్ణయాల్లో స్వతంత్ర ప్రతిపత్తి నిర్ణయాలు స్పీడ్గా తీసుకోగలుగుతారు, లాభాల బాటలో కంపెనీని నడపగలుగుతారు. నిర్వహణ కొలమానాలంటే నీకు కంప్లీట్గా ప్రైవేట్ సెక్టర్ ప్రభుత్వ రంగానికి నీకు చేంజ్ చేస్తారు ఓనర్షిప్ని. ఇక్కడ రేషనలైజేషన్ ఆఫ్ the privatisation అంటే హేతుబద్ధమైన ప్రైవేటీకరణ. ప్రైవేటీకరణ వల్ల ప్రయోజనాలు ఏంటి? Improvement in efficiency and performance అంటే సామర్థ్యం పెరిగిపోతుంది. ఎప్పుడైతే ప్రైవేటైజేషన్ జరుగుతుందో ప్రైవేట్ వ్యక్తులు లాభాలు సంపాదించాలనే ఉద్దేశంతో పనిచేస్తారు, ప్రాఫిట్ మేకింగ్ మోటివ్తో పనిచేస్తారు, ప్రాఫిట్స్ వస్తాయని పనిచేస్తారు. అందుకని వాళ్ళు నీకు బాగా హార్డ్ వర్క్ చేస్తారు మేనేజర్లు. కొంత నిర్ణయాలు మంచి ఎఫిషియెంట్ మేనేజ్మెంట్ వాళ్ళు నీకు మేనేజర్స్ నియమిస్తారు, వాళ్ళు కష్టపడి పనిచేస్తారు, నష్టాల్లోంచి లాభాల్లోకి తీసుకోగలుగుతారు. ఫిక్సింగ్ రెస్పాన్సిబిలిటీ ఈజియర్, బాధ్యతని అప్పగించడం సులభం. ఈ యొక్క ప్రైవేట్ సెక్టార్లో వాళ్ళు బాధ్యతగా పనిచేస్తారు, ఎందుకంటే తీసేస్తారు. ఇప్పుడు మామూలుగా ఓ నీకు బిఎస్ఎన్ఎల్ కంపెనీ ఉంది, private public company, Reliance private company, Airtel private company. Reliance వాళ్ళు ఎయిర్టెల్ బాగా పని చేయకపోతే ఉద్యోగం తీసేస్తారు. కానీ బిఎస్ఎన్ఎల్ తీసేదానికి గవర్నమెంట్ నెల నెల జీతం ఇస్తుంది. నెల నెల జీతం ఇస్తే వాళ్ళు వాళ్ళకి ఇంట్రెస్ట్ జీతం వస్తూ ఉంది, మనం ఎందుకు కష్టపడాలి అనే తత్వం ఉంటుంది. అందువల్ల లాభాలు రావు, డెవలప్మెంట్ కాదు. అదే ప్రైవేట్ వాళ్ళకి బాగా పని చేస్తే తీసేస్తారు, కష్టపడి పని చేస్తారు, మంచి లాభాలు వస్తాయి, గ్రోత్ అనేది అవకాశం ఉంటుంది.
క్యాపిటల్ మార్కెట్ డిసిప్లైన్, క్రమశిక్షణ గల మూలధన మార్కెట్ అంటే క్యాపిటల్ స్టాక్ మార్కెట్ అంటే కంపెనీ యొక్క షేర్ ఉంటుంది. లాభాల బాటలో ఉంటే ఆ కంపెనీలో ఎక్కువ మంది పెట్టుబడి పెట్టేదానికి ముందుకు వస్తారు. ఆటోమేటిక్గా ఇప్పుడు పది రూపాయలు ఉండేది రిలయన్స్ షేర్ పది రూపాయలు ఉండేది పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో. ఈనాడు పదహారు పదహారు పద్నాలుగు వందలు ఉంది. బోనస్లు ఇచ్చారు. ఈ పాటికి దాని పదివేలు ఉండాలి అది. అట్లా ప్రైవేట్ వాళ్ళు వ్యాపారం పెంచుకుంటా పోతారు. అంటే వాళ్ళు మూడేళ్లలోనే డబల్ చేస్తూ పోతారు. అదే ప్రభుత్వ రంగ సంస్థలు ఆరేళ్ళలో డబల్ అవుతాయి. కాబట్టి ప్రైవేట్ వాళ్ళు ఎందుకు క్యాపిటల్ మార్కెట్లో పెట్టుబడులు ఎక్కువగా పెడతారు, ఎక్స్పాన్షన్ చేస్తారు, ఈ డెవలప్మెంట్ చేస్తారు, పెట్టుబడులు పెట్టుకోరు, ఇంకా ఎక్స్ట్రా వాటిల్లో జాయిన్ అయిపోతారు. ఇప్పుడు రిలయన్స్ పెట్రోకెమికల్ సంబంధించింది, వాళ్ళు రీటైల్ షాప్ రీటైల్ షాపుల్లో ఎంటర్ అయ్యారు, ఫైనాన్స్లో ఎంటర్ అయ్యారు, ఇంకా కూడా ప్రతి ఒక్క ఫీల్డ్ ఎంటర్ అవుతున్నారు. అంటే లాభాలు ఎక్కువగా వస్తాయి, ప్రతి ఏరియాలో వాళ్ళు ఎంటర్ అవుతారు అదనమాట. అదే నీకు పొలిటికల్ ఇంటర్ఫరెన్స్ అనేది పబ్లిక్ సెక్టార్ కంపెనీస్లో రాజకీయ నాయకులు ఎంటర్ అవుతారు. ప్రభుత్వ రంగం కాబట్టి వీళ్ళ ప్రజలకి కార్మికులకి ఇది ఇవ్వండి, మీరు అంతా తినేస్తున్నారు అని చెప్పి మేము చెప్పిన వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వండి అని అసమర్థులైన వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తారు. వాళ్ళు కష్టపడి పని చేయరు, లాభాల్లో ఉండవు. కానీ ప్రైవేటైజేషన్లో బాగా తెలివిగల వాళ్ళకి ఎబిలిటీ ఉండే వాళ్ళకి పనిస్తారు. వాళ్ళు కష్టపడి పని చేస్తే గ్రోత్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. క్విక్ రెస్పాన్స్ క్విక్ రెస్పాన్స్ సత్వర ప్రతిస్పందన. ఏదన్నా సరే కంపెనీ ప్రైవేట్ ప్రైవేట్ ప్రైవేట్లో ప్రైవేట్ సెక్టార్లో ఏదైనా తప్పు జరిగితే ఇమీడియట్గా సాల్వేషన్ తీసుకుంటారు. కాబట్టి కంపెనీ లాభ నష్టాల నుంచి లాభాలకు వెళ్ళాలంటే ఏం చేయాలి తీసుకుంటారు, స్పందిస్తారు. కానీ ప్రై పబ్లిక్లో గవర్నమెంట్ రాజకీయ నాయకులను కలవాలి, వాటి సర్టన్ డిపార్ట్మెంట్ కలవాలి, సర్టన్ మినిస్టర్ని కలవాలి. ఇవన్నీ అయ్యేటప్పటికీ ఆ గ్రోత్ అనేది ఉండదు, లేట్ అవుతుంది అనమాట ఆ యొక్క రీస్ట్రక్చరింగ్ చేయాలంటే. అందుకని ప్రైవేటైజేషన్లో ఇటువంటి బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. క్రిటిసిజం, కానీ ప్రైవేటైజేషన్ విమర్శించారు. ఎందుకంటే ఇక్కడ మోనోపొలి పవర్ పెరుగుతుంది. ఎవరైతే ఎక్కువ డబ్బులు ఉంటారో వాళ్ళే కంపెనీలు ఎక్స్పాన్షన్ చేస్తారు, వాళ్ళే లాభాలు పొందుతారు. కాన్సన్ట్రేషన్ ఆఫ్ ఎకనామిక్ పవర్ పెరుగుతుంది, అంటే నీకు ఆర్థిక స్తోమత కేంద్రీకరణ జరుగుతుంది అని క్రిటిసైజ్ చేశారు. తర్వాత ప్రైవేట్ వ్యక్తులు చేసి కొన్ని లాస్ మేకింగ్ ఇండస్ట్రీస్కి వీళ్ళు ఇంట్రెస్ట్ చూపించారు. ఎందుకంటే నష్టాల్లో దాన్ని ఎప్పుడు మనం బయటికి తీసుకొని వస్తాము అని లాభాలు వచ్చే సంతలోనే పెట్టుబడి పెడతారు, ఆ లాభాలు పెంచుకుంటారే కానీ లాస్ మేకింగ్ ఇండస్ట్రీ జోలికి పోరు. అప్పుడు లాస్ మేకింగ్ ఇండస్ట్రీ అలానే ఉంటుంది అనమాట. తర్వాత వీళ్ళు తమ పెట్టు ప్రైవేట్ వాళ్ళు తమ పెట్టుబడికి ఇమీడియట్గా రిటర్న్ రావాలి, వన్ ఆర్ టూ ఇయర్స్లో రిటర్న్స్ రావాలి. అందుకని పెద్ద పెద్ద large scale industries, iron iron industry ఇవన్నీ స్టార్ట్ చేయాలంటే ఎక్కువ టైం తీసుకుంటుంది, దానికి ఇంట్రెస్ట్ చూపించారు. అందుకని చిన్న చిన్న ఇండస్ట్రీస్ డెవలప్ అవుతాయి కానీ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ డెవలప్ కావు. ఒక కంట్రీ డెవలప్ అవ్వాలి, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ డెవలప్ అవ్వాలి ఇండస్ట్రియలైజేషన్ జరగాలంటే. కానీ ప్రైవేట్ వాళ్ళు లాభాలు వచ్చే వాటిల్లో ఇన్వెస్ట్ చేస్తారు. అందుకని నీకు iron and steel industry iron iron and steel industry అటువంటి డెవలప్ కావాలన్నమాట. తర్వాత ఇక్కడ సోషల్ జస్టిస్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వరు. అంటే లేబర్స్ పట్టించుకోరు. లేబర్ యొక్క స్టాండర్డ్ని పెంచాలి, వాళ్ళ మంచి వసతులు కల్పించాలి, హౌసింగ్ ఫెసిలిటీస్ ఇవ్వాలి, అవన్నీ కూడా చూపించాలన్నమాట. లేబర్కి కూడా ఎక్కువ రెస్పెక్ట్ ఇవ్వరు, నెగ్లిజెన్స్ అనేది చూస్తారు. ఇవన్నీ కూడా ప్రైవేటైజేషన్లో డిఫెక్ట్స్గా చెప్పచ్చు. డియర్ స్టూడెంట్స్, మీకు నేను చెప్పిన కంటెంట్ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కూడా మీరు బెల్ ఐకాన్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకుంటే నా యొక్క వీడియోలు అందుతాయి, నా ఛానల్కి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మీరు తప్పనిసరిగా లైక్ చేస్తారు, షేర్ చేస్తారని కోరుకుంటున్నాను.